నమస్తే, మీరు చూస్తున్నది Telangana nineteen TV. గరం చాయ్ వార్తలకు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వార్తలు చూద్దాం. సాక్షి దినపత్రికలో వచ్చే వార్తలు చూద్దాం. యోగ్యతకే భరోసా, అనర్హులు ఒక్కరు కూడా లబ్ధి పొందకూడదు. కలెక్టర్ల సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. సాగు యోగ్యం కాని భూముల జాబితా రూపొందించాలి, క్షేత్రస్థాయిలో పరిశీలన చేపట్టాలి. భూమి లేని వ్యవసాయ కూలీల కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కనీసం ఇరవై రోజుల ఉపాధి హామీ చేసిన వారు దీనికి అర్హులు. ఇరవై ఆరు నుంచి వీటితో పాటు ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డుల జారీ. పదకొండవ నుంచి పదిహేనవ తేదీలోగా పథకాల అమలు సన్నద్ధ పనులు పూర్తి చేయాలి. కలెక్టర్, ఇన్ఛార్జ్ మంత్రుల ఆమోదంతో అర్హుల జాబితాను విడుదల చేయాలి. ఇరవై నాలుగవ తేదీ కల్లా గ్రామ వార్డు సభ్యులను పూర్తి చేయాలని ఆదేశం. ప్రభుత్వంపై విశ్వాసం కల్పించిన బాధ్యత కలెక్టర్ సీఎం వ్యాఖ్య. మహిళా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు నెలలో ఒక్కసారైనా బాలికల హాస్టళ్లను విజిట్ చేయాలని సూచన. జనవరి ఇరవై ఆరు తర్వాత జిల్లాలో పర్యటనలో తనిఖీలు చేస్తానని వెల్లడి. అదేవిధంగా ప్రత్యేక షోలు వద్దు, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. బెనిఫిట్ షోలు రద్దు చేశామంటూ గేమ్ చేంజర్ కు ప్రత్యేక షోకు ఎలా అనుమతిస్తారంటూ అసహనం. ప్రత్యేక షోలు టికెట్ల ధరల పెంపును పునః పునఃసమీక్షించాలి. హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శికి న్యాయస్థానం ఆదేశం. అదేవిధంగా పండుగ ముందు పెను పెను విషాదం. అదేవిధంగా చూద్దాం. ఇక నిలిచిన ఆరోగ్యశ్రీ సేవలు. రాష్ట్రంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ సేవలు శుక్రవారం నుంచి నిలిచిపోయాయి. ప్రభుత్వం చెల్లించాల్సిన దాదాపు పన్నెండు వందల కోట్ల బకాయిలు విడుదల చేయకపోవడాన్ని నిరసిస్తూ తమ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేసినట్లు తెహా తెహనా ప్రకటించింది. అదేవిధంగా చూద్దాం. త్వరలో వెయ్యి విద్యుత్ విద్యుత్ పోస్టుల భర్తీ. దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ త్వరలో వెయ్యి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయనుంది. ఎస్సీ వర్గానికి చిక్కులు తొలగిపోయాక ఈ పోస్టులు భర్తీ చేయాలని ప్రభుత్వం యోచిస్తున్న సమాచారం. అదేవిధంగా చూద్దాం. దేవుని కాదు సామాన్యునే కనుక నేను తప్పు చేశా, వాటి వెనుక ఎప్పుడు చెడు ఉద్దేశం లేదు. తొలి ఫ్యాడ్ క్యాష్ ఇంటర్వ్యూలో మోడీ పలు అంశాలపై మనసు విప్పి మాట్లాడిన ప్రధాని. ప్రజాసేవ కోసమే రాజకీయాలను సృష్టీకరణ. అదేవిధంగా చూద్దాం. ఇక వెలుగు వెలుగు దినపత్రికలో వచ్చిన వార్తలు చూద్దాం. నేను మనిషినే, దేవుని కాను, అందరిలా కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు మోదీ. ఇక తొలిసారి ఫో పోస్ట్ కార్డ్లో మాట్లాడిన ప్రధాని. నేషనల్ ఫస్ట్ నా ఐడియా.